రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన నిమ్స్ ఆసుపత్రిలో సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు PYL POW సంఘాల నేతలు. సోమవారం నిమ్స్ ఆసుపత్రిని ఆ సంఘాల ప్రతినిధి బృందం సందర్శించి ఆసుపత్రిలో వైద్య సేవలకై వచ్చిన ప్రజలను కలిసి సమస్యలను తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా పలు తీవ్రమైన సమస్యలను గుర్తించినట్టు, వాటిని డైరెక్టర్ ఎస్ బీరప్ప గారిని కలిసి నివేదించినట్టు తెలిపారు. తగిన చర్యలు తీసుకొని ప్రజలకు ఎదురయ్యే ఇబ్బందులను పరిష్కరించాలని సూచించినట్టు తెలియజేశారు. కార్యక్రమంలో PYL POW రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ ప్రదీప్, స్వరూప, నగర అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మీబాయి, వరలక్ష్మి, రవికుమార్, బిఎస్ కృష్ణ, నాయకులు నిర్మల, బంగారు శ్రీనివాస్, కొల్లూరి భీమేష్, ఎల్లప్ప, కొల్లూరి శంకర్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ప్రతిష్టాత్మకమైనటువంటి నిమ్స్ హాస్పిటల్కి మేము ఈరోజు PYL POWగా ప్రతినిధి బృందం వచ్చాము. హాస్పిటల్ సమస్యలు తెలుసుకుందామని, అట్లనే పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా తెలుసుకుందామని వచ్చాము. అయితే ఇక్కడ చాలా చాలా సమస్యలు ఉన్నాయని చాలామంది జనానికి, ప్రజలకు కూడా తెలుసు. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే రోజుకి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల మంది పేషెంట్లు, అంటే ఇన్ పేషెంట్లు కాకుండా ఓపీలు వస్తారు. వీళ్ళు తోడుగా వచ్చే పేషెంట్లతో పాటు మొత్తం ఎనిమిది వేల మంది వరకు ఇక్కడికి వస్తారు. ఒకరికి వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు అనేది లేదు. ఇక్కడికి వచ్చిన పేషెంట్లు ప్రతి విభాగాలలో గంటల తరబడి లైన్లో నిలబడాల్సి వస్తుంటుంది. ఉదయం ఏడు గంటలకు వస్తే సాయంత్రం వరకు కూడా వైద్యం అందలేని పరిస్థితి. మళ్ళీ ఆ తర్వాత టెస్టుల పేరు మీద మళ్ళీ డాక్టర్ని కలవడానికి వస్తే డాక్టర్లు మళ్ళీ ఈ రోజు కాదు రేపు అంటుంటారు. అట్లా జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు లేదా హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది వైద్యం అందక సుమారు వారం రోజుల పాటు ఇక్కడ స్టే చేయాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. అట్లనే చుట్టుపక్కల ఏరియాలలో కూడా రూములు కిరాయిలు తీసుకొని ఉండాల్సిన పరిస్థితి ఉన్నది. అట్లా దీనికి సంబంధించింది సర్వే కోసం వచ్చాము. అట్లనే కార్డియాలజీ సంబంధించింది కానీ న్యూరో కానీ ఇట్లా అనేక దాంట్లలో చూస్తే చాలా లైన్లు ఉండే పరిస్థితి ఉంది. వైద్యం సమయానికి అందలేని పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద ప్రత్యేకంగా PYL POW దృష్టి పెట్టాము. అట్లనే మెడికల్ షాపులు కూడా గవర్నమెంట్ అనేది లేకోకుండా రెండు మెడికల్ షాపులు కూడా ప్రైవేట్కి సంబంధించినవి ఉన్నాయి. అట్లనే ఎక్కడ కూడా ఈ హైదరాబాద్లో ఎక్కడ కూడా పార్కింగ్ అనేది ఉచితము. ఇక్కడ ఉచితం అనేది కాకుండా ప్రతి వెహికల్కి పన్నెండు గంటలకి ఇరవై రూపాయలు వసూలు చేస్తున్నారు. దీనికి కూడా ఎటువంటి సమాధానం లేని పరిస్థితి ఉంది. వీటన్నిటి మీద దాని మీద కూడా క్యాంటీన్ కానీ ఇతర ఇతర అనేక విషయాల దాని మీద కూడా మేము డైరెక్టర్ బీరప్ప గారి దృష్టికి వెళ్ళాము. ఇవన్నిటి కూడా దృష్టిలో తీసుకొని ఈ సమస్యల పరిష్కారం కోసం ఎంతో కొంత కృషి చేస్తామన్నారు. ఇక్కడ ఏదైతే ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ హాస్పిటల్లో అనేక సమస్యలు ఉన్నాయి. వీటి మీద ప్రత్యేకంగా దృష్టి సారించి ప్రభుత్వ దృష్టి అయితే ప్రభుత్వం పరిష్కారం చేయాలి, ఈ హాస్పిటల్ పరిధిలో ఏదైతే చేయాలని చెప్పేసి కూడా మేము కోరాము. లేని ఎడల మేము ఆందోళన కూడా చేస్తామని ఈ సందర్భంగా వారికి తెలియజేశాము.
ఈరోజు ఈ నిమ్స్ సర్వేకి వచ్చినప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, ఓపీ అనేది ఏడు నుంచి పదకొండుకి మూసేస్తున్నారు. జనం ఓపీకి నాలుగు వేల మంది వస్తున్నారని స్వయంగా డైరెక్టర్ గారు చెప్పారు. మరి నాలుగు వేల మంది ఓపీ పేషెంట్లు ఉన్నప్పుడు నాలుగు రోసే పెట్టి వాళ్ళని పదకొండు పన్నెండు వరకు నిలబెట్టడం అనేది, ప్రధానంగా పేషెంట్లు నిలబెట్టడం అనేది ఇక్కడ చాలా కష్టతరంగా ఉంది. కాబట్టి మేము ఇక్కడ డైరెక్టర్ ఆఫ్ నిమ్స్కి డిమాండ్ చేసాం ఏంటంటే మరిన్ని ఓపీ కౌంటర్స్ ఓపెన్ చేయాలి. వాళ్ళకి వర్క్ అంటే నిలబడి ఓపీ రిజిస్ట్రేషన్ చేయించుకునే వాళ్ళకి ఫెసిలిటేటింగ్గా ఉండాలని మేము డిమాండ్ చేసాము. అలాగే అటెండెంట్స్గా వచ్చే వాళ్ళకి వాష్రూమ్స్ లేవు, వాళ్ళు ఒక్కరినే తీసుకుంటారు, ఇద్దరు ముగ్గురు వచ్చే అవసరం ఉంది. అలాంటి అవసరాలు పడేటప్పుడు వాళ్ళు వాష్రూమ్స్ బయట డబ్బులు పెట్టి వాళ్ళు సులభ కాంప్లెక్స్కి వెళ్ళడం, చెట్ల కింద పడుకోవడం లాంటివి జరుగుతున్నాయి. వాళ్ళ కోసం మరిన్ని షెడ్లు వేయాలని, మరిన్ని కూర్చోవడానికి సోఫాలు వేయాలని మేము అడుగుతున్నాము. అదే సమయంలో వెహికల్స్ కూడా షెడ్లు లేవు, ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ వెహికల్స్ దుమ్ము పట్టున్నాయి, వాటికి కూడా షెడ్లు వేయాలని అడుగుతున్నాము. అలాగే ఆల్రెడీ మా కామ్రేడ్ ప్రదీప్ చెప్పినట్టు ప్రైవేటు స్థానంలో ఈ ప్రైవేటు మెడికల్ షోరూమ్ల కన్నా నిమ్స్ సంబంధించిన బిలాంగ్ టు నిమ్స్ అనేవే మేము మెడికల్ షాపులు ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే జనరిక్ మెడిసిన్స్ మీద ఉన్న సందేహాలను కూడా ఇంత పెద్ద ఫేమస్ తాలూకా వెల్ నోన్ నిమ్స్ కాబట్టి ఇది కూడా జనరిక్ మెడిసిన్స్ మీద ఒక అవగాహన ఇస్తే బాగుంటుందని మేము ఒక రిక్వెస్ట్ డైరెక్టర్ గారికి పెట్టడం జరిగింది. మోరోవర్ ఏంటంటే డాక్టర్స్ అయితే ఫుల్ఫిల్ అయ్యారని చెప్తున్నారు వాళ్ళు, కానీ ఈరోజు డాక్టర్స్ ఐదు గంటల వరకు ఓపీ పేషెంట్లను చూస్తున్నారంటే డాక్టర్స్ ఓపీ డాక్టర్స్ కౌంటర్స్ని కూడా మరిన్ని ఓ ఓపెన్ చేసి, అంటే ఒక ఆర్థోపెడిక్ ఉంది, ఒక న్యూరో ఉంది, ఒక గైనిక్ ఉంది, వీళ్ళందరికీ డబుల్ త్రిబుల్ డాక్టర్స్ని అలాట్ చేసి ఓపీ పేషెంట్ని కనీసం లంచ్ ఎవరికైనా అందరినీ వెనక్కి పంపించే ఏర్పాట్లు చేయాలని, మరిన్ని ఫెసిలిటీస్ కలిగించాలని, ప్రజల తాలూకా అంటే పేషెంట్స్ కష్టాలను దృష్టిలో అటు ప్రభుత్వం పెట్టుకోవాలి, ఇటు డైరెక్టర్ కూడా పెట్టుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.